నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో విమాన ప్రయాణికుల సంఖ్య మరియు విమానాల సంఖ్య పెరిగిందని చెప్పేసి జనరల్ అడ్మినిస్ట్రేషన్ ఆఫ్ స్టాటిస్టిక్స్ ఇటీవలి తాజా తన యొక్క నివేదికలో పేర్కొంది. కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టులో 2014 నుంచి 2023 వరకు విమాన రాకపోకలు 29.17% పెరుగుదల కనిపించిందని చెప్పేసి, 2014 నుంచి 2023 వరకు వచ్చిన మరియు బయలుదేరిన విమానాల సంఖ్య 83,443కు చేరుకుందని చెప్పేసి తాజా నివేదిక పేర్కొంది. ముఖ్యంగా మనం చూసుకుంటే కరోనా మహమ్మారి సమయంలో 2020 మరియు 2021లో విమాన రాకపోకలు తగ్గాయని చెప్పేసి, 2020లో 30,215, 2021వ సంవత్సరంలో 35,215 విమానాలు మాత్రమే కువైట్ ఎయిర్పోర్టు గుండా రాకపోకలు కొనసాగించాయని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. ప్రయాణికుల రద్దీ కూడా అదే విధంగా గణనీయమైన వృద్ధి సాధించిందని చెప్పేసి, 2014వ సంవత్సరంలో 1,10,00,000 మంది ప్రయాణికులు కువైట్ ఎయిర్పోర్టు గుండా ప్రయాణించగా, 2023వ సంవత్సరానికి 1,55,00,000 మంది ప్రయాణికులు, అంటే 34.7% మంది ప్రయాణికులు పెరిగి కువైట్ ఎయిర్పోర్టు గుండా ప్రయాణించారని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. మరి కువైట్ ఎయిర్పోర్ట్ లో ప్రయాణికులకు సంబంధించిన ఏర్పాట్లు కానీ, అలాగే కువైట్ ఎయిర్పోర్ట్ లో ఉద్యోగులు కానీ, అధికారులు కానీ, సిబ్బంది మీతో ఏ విధంగా నడుచుకుంటూ ఉన్నారని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.